కన్యా రాశి వారికి ఊహించని మలుపు. ఒక చిన్న అవకాశమే జీవితాన్ని మార్చొచ్చు. కన్యా రాశి వారికి జూలై ముప్పై ఒకటవ తేదీ మిశ్రమ ఫలితాలను అందించనుంది. ఉద్యోగస్తులకు పనిలో మార్పులు, కొత్త బాధ్యతలు రావచ్చు. అయితే ఆ బాధ్యతలు భవిష్యత్ విజయానికి బాట వేయగలవు. వ్యాపారవేత్తలు కొత్త ఒప్పందాల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. డబ్బు పెట్టి ముందు పక్కా సమాచారం కావాలి. కుటుంబం వాతావరణం ఓ మోస్తారుగా ఉండవచ్చు. తాత్కాలికంగా భిన్నాభిప్రాయాలు రావచ్చు. ప్రేమ సంబంధాలు కొంత అనిశ్చితితో ఉండవచ్చు. ఆరోగ్యపరంగా అలసట, మానసిక ఒత్తిడి అధికంగా అనిపించవచ్చు. ఈరోజు అత్యంత శాంతంగా గడపాల్సిన రోజు. ఒక పాత మిత్రుడి ద్వారా వచ్చే చిన్న అవకాశం కన్యారాశి వారికి మంచి మార్గాన్ని చూపే సూచనలు ఉన్నాయి. సాయంత్రానికి కుటుంబ సభ్యుల నుంచి మంచి మద్దతు లభించడం ద్వారా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ ఫలితాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఎదుర్కొంటున్న అనుభవాలను కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యా రాశి వారు శాంతంగా, బుద్ధిగా వ్యవహరిస్తే ఇవాళ మీ రోజే. ధన్యవాదాలు.